హలో వియర్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి 20,000 budget వచ్చేవారికి ఎలా సేవ్ చేయాలి, ఎంత సేవ్ చేయాలి, ఎక్కడ ఎంత ఖర్చు పెట్టాలి అనే దాని గురించి అయితే చెప్తున్నానండి. ఇది మెయిన్గా మధ్యతరగతి వారి కోసమే. నేను ఇది సోము సత్యనారాయణ గారని ఒక కామెంట్లో నన్ను అడిగారు, మిడిల్ క్లాస్ budget ఫ్యామిలీ గురించి చెప్పండి అని. సో ఆయన కామెంట్ని నేను కన్సిడర్ చేసి సరే మా మిడిల్ క్లాస్ వాళ్ళకి కూడా ఒక 20,000 జీతం వచ్చే వాళ్ళకి, మధ్యతరగతి వారికి budget ప్లాన్ చెప్తే బాగుంటుంది అని చెప్పి ఈ వీడియోనైతే మీ ముందుకు తీసుకొచ్చానండి. చాలామంది ఎక్కువ ఎక్కువ శాలరీస్ వచ్చే వారికి చెప్తుంటారు, కానీ తక్కువ శాలరీ వచ్చే వారికి కూడా చెప్పాలి కదా. 20,000 అంటే నాకు తెలిసి ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ సంపాదిస్తున్నారు. ఈవెన్ మా కాలనీలో వచ్చే స్వీపర్లు కూడా వాళ్ళకి డైలీ 400 రూపీస్ వస్తుందండి. మళ్ళీ సండేస్ కూడా వాళ్ళు రారు. సో ఈజీగా 20,000 సంపాదన అనేది ఒక ఫ్యామిలీ ఈ రోజుల్లో ఈజీగా సంపాదిస్తున్నారు. సో 20,000 సంపాదించేవారు వాళ్ళ బడ్జెట్ని ఎలా ప్లాన్ చేసుకోవాలనే దాని గురించి అయితే చెప్పబోతున్నాను ఈ వీడియోలో. సో 20,000 వచ్చింది నాకు ఈ శాలరీ హ్యాండ్కి అనుకోండి. నేను ప్రతిసారి ప్రతి వీడియోలోనే చెప్తాను, ఫస్ట్ సేవ్ చేయగా మిగిలిన అమౌంటే మనకు వచ్చిన అమౌంట్ అనుకోవాలి. సో ప్రతి వీడియోలో చెప్పినట్లు 20,000 శాలరీ వచ్చినప్పుడు నేను దాంట్లో నుంచి ఒక 5,000 సేవ్ చేయమని చెప్తున్నాను. ఫస్ట్ 20,000 మీ చేతికి రాగానే ఒక 5,000 తీసేసి పక్కన పెట్టేసేయండి. పక్కన పెట్టేసి ఇంకా అది ఉందని మీరు మర్చిపోండి. నాకు వచ్చింది శాలరీని 15,000 అని చెప్పి మీరు మెంటల్గా ఫిక్స్ అవ్వండి. అప్పుడే మీరు మిగతా ఖర్చుల్ని వేసుకోగలుగుతారు. లేదు నాకు వచ్చింది 20,000, ఆ 5,000 ఉంది కదా ఉంది కదా అని చెప్పినట్లయితే మీరు ఎప్పటికీ ఇంకా savings చేయలేరండి. సో మీరు 5,000 గురించి మర్చిపోండి ఉందని చెప్పి. మీ దగ్గర ఉండేది ఇంకా 15,000, నేను ఈ 15,000లోనే నా ఖర్చుల్ని మెయింటైన్ చేసుకోవాలి, మేనేజ్ చేసుకోవాలని చెప్పి మీరు చూడండి. సరే, ఈ 15,000తో ఎలా మేనేజ్ చేయాలనేది నేను వీడియోలో చెప్తాను. మీరు వీడియోని ఎక్కడా స్కిప్ చేయకోకుండా చూసినట్లయితే మీకు ఖచ్చితంగా బాగా అర్థమవుతుంది. సో ఇప్పుడు 15,000 ఉంది. 15,000 ఉన్నప్పుడు ఫస్ట్ మొదటిది వచ్చేసి ఇంటి రెంట్. ఆల్మోస్ట్ ఒక 20,000 30,000 సంపాదించాలంటే మనం సిటీస్లలోనే ఉండాలి. సిటీస్లలో ఏదో ఒక జాబ్ చేస్తుంటే మోస్ట్లీ వస్తుంటుంది. మరి సిటీస్లో అందరికీ హౌస్ ఉంటుంది కదా, సో ఖచ్చితంగా హౌస్ తీసుకోవాలి. హౌస్కి మినిమం నేను 5,000 రెంట్ వేస్తున్నానండి. ఈ రెంట్ అనేది లొకేషన్ను బట్టి, తీసుకున్న ఇల్లును బట్టి ఉంటుంది. ఈ రోజుల్లో ఒక చిన్న ఫ్యామిలీసే ఉంటుంది, అంటే ఒక భార్య భర్త ఇద్దరు పిల్లలే ఉంటున్నారు. మనకి తక్కువ జీతం వస్తుంది అన్నప్పుడు మనం తక్కువ చిన్న హౌస్లోనే అడ్జస్ట్ అవ్వాలి. సో ఒక సింగిల్ బెడ్రూమ్ హౌస్ తీసుకుందాం. సింగిల్ బెడ్రూమ్ హౌస్ ఒక 5,000కి 6,000 లోపు వస్తుందని నేను అనుకుంటున్నాను. సో నేను ఇక్కడైతే 5,000 రూపీస్ చెప్తున్నాను. అంటే ఆల్రెడీ 15,000లో 5,000 రూపీస్ అనేది వెళ్ళిపోతే ఇంకా మన దగ్గర ఎంత ఉంటుంది, 10,000 రూపీస్ ఉంటుంది. ఈ 10,000లో 3,000 వన్ మంత్కి 3,000 కిరాణా సరుకులకి పెట్టమని చెప్తున్నాను. వన్ మంత్ కిరాణా సరుకులు 3,000కి మనం మేనేజ్ చేసుకుంటే కనుక చేయొచ్చు. లేదు రోజు మేము స్వీట్స్ బాగా తినాలి, రోజు పూట పూటకి మేము మంచిగా తినాలంటే కనుక 3000 దేనికి సరిపోదండి. అడ్జస్ట్ అవ్వాలి, అడ్జస్ట్ అవ్వగలుగుతాము అంటేనే కనుక ఖచ్చితంగా 3000 అనేది సరిపోతుంది. అప్పుడు 10,000లో 3000 తీసేస్తే మన దగ్గర ఉండేది 7000. ఇప్పుడు 7000లో మనకి ఫ్రూట్స్కి వెజిటేబుల్స్కి, పిల్లలు ఉన్నారంటే ఖచ్చితంగా ఫ్రూట్స్ కంపల్సరీ వాళ్ళకి స్నాక్స్ పెట్టడానికి కానీ ఏవో ఒక రోజు పెట్టకపోయినా ఇంకొక రోజు అయితే ఫ్రూట్స్ పెడుతూ ఉంటాం కదా. అలాగే వెజిటేబుల్స్ టౌన్లో ఉన్న వాళ్ళకి ఫ్రీగా ఏమి రావు. సో ఖచ్చితంగా ప్రతిదీ కొనుక్కోవాలి. ఇంకా మనం ఏదన్నా మన దగ్గర ప్లేస్ ఉంటే కనుక కొంచెం నాటుకుంటే కనుక ఈ ఖర్చుని తగ్గించవచ్చు. లేదు కొనాల్సిందంటే ఈ 2000 నుంచి 2000 ఫ్రూట్స్కి వెజిటేబుల్స్కి వేసుకోండి. ఇప్పుడు ఇంకా మన దగ్గర 5000 ఉంటుంది. ఇవన్నీ తీసేస్తే ఈ 5000లో మనకి గ్యాస్ బిల్లు అంటే గ్యాస్ బిల్లు ఒక గ్యాస్ సిలిండరు ఈజీగా మినిమం 3 మంత్స్ వస్తుంది. సో మినిమం 3 మంత్స్ వచ్చినప్పుడు గ్యాస్ బిల్ ఎంత, 900 రూపీస్, అంటే మంత్కి 3000 వేసుకోండి. అలాగే పవర్ బిల్లు, పవర్ ఈ రోజుల్లో నువ్వు ఒక్క లైట్ వేసి ఒక ఫ్యాన్ వేసినా కూడా 500 వస్తుంది. సో నేనైతే 500 అంటే 500 అదొక గ్యాస్కి 800, ఒకవేళ అంటే 300 సారీ, టోటల్ 800 అవుతుంది. పోనీ 1000 వేయమని చెప్తున్నాను. గ్యాసు పవర్ బిల్ వచ్చేసి 1000 రూపీస్. సో ఇంకా పవర్ తీసి మీకు 4000 ఉంటుంది. ఈ 4000లో పిల్లల స్కూల్ ఫీజు ఒక్కొక్కసారి మనకి ఇయర్ అంతా ఒకేసారి కట్టమంటారు, లేకపోతే మంత్లీ కట్టమంటారు. కొన్నిసార్లు అయితే 2 ఇన్స్టాల్మెంట్లో కానీ 3 ఇన్స్టాల్మెంట్లో కట్టమంటారు. నేనేం చెప్తానంటే ఇప్పుడు ఒకవేళ ఇన్స్టాల్మెంట్లో కట్టే వాళ్ళైతే దాన్ని ఎత్తిపెట్టండి స్కూల్ ఫీజుకి. లేదు మేము మంత్లీ కడుతున్నామంటే కనుక స్కూల్ ఫీజు 2000 వేయండి. ఎందుకంటే మనం తక్కువ శాలరీ వస్తున్నప్పుడు మోస్ట్లీ తక్కువ స్కూల్స్లలో ఉంటే ఇంటర్నేషనల్లో మనం చదివించాలంటే చాలా ఫీజులు అవుతాయి. ఒక మంత్కి మనం వచ్చిన శాలరీ కట్టాల్సింది ఉంటుందేమో. సో అంత పెద్ద స్కూల్లో మనం చదివించలేము కాబట్టి మన స్తోమతకు తగ్గట్టి మంత్లీ 2000 రూపీస్ స్కూల్ ఫీజు వేశాను. సో ఇంకా మన దగ్గర రిమైనింగ్ 2000 మిగిలింది. ఈ 2000 మనకి పిల్లలకి ఏవైనా హాస్పిటల్కి కానీ లేదా అనుకోకుండా ఏదైనా ఎమర్జెన్సీ వస్తుంది, మనం వేసుకున్నది వేసుకున్నట్టే కుదరదు కదా. ఎందుకంటే ఇప్పుడు సపోజ్ మొబైల్ ఉంది, మొన్న మా ఆయనకి ఆఫీస్లో సడన్గా చేయి జారి పడిపోయింది. పడిపోయినప్పుడు ఇంకేం చేస్తాము, దాన్ని రెడీ చేయించుకోవాలి కదా. రెడీ చేయించుకోవడానికి వెళ్తే 2000 రూపీస్ అయింది. అది అనుకోకుండా వచ్చిన ఖర్చే. సో అనుకోకుండా లేకపోతే హాస్పిటల్స్ ఉంటాయి, మనకు అనుకోకుండా ఏదైనా ఎమర్జెన్సీ వచ్చింది, హెల్త్ ఇష్యూ వచ్చింది, మనం వేసుకున్న బడ్జెట్లో మన హెల్త్కి సంబంధించి ఏ అమౌంట్ లేకపోతే కనుక కష్టం కదా. సో ఈ 2000 అనేది మిగిలిన 2000 ఎప్పుడో మంత్కి ఒక ఇట్లా ఎమర్జెన్సీకి కానీ, హాస్పిటల్ బిల్లు కానీ, లేకపోతే అనుకోకుండా వచ్చిన ఖర్చులకు కానీ, లేకపోతే మనకి సండేస్కి నాన్ వెజ్ అలా ఒక మంత్ ఒక వారం తినకపోయినా ఇంకొక 2 వారాలకు ఒకసారైనా తినాలని ఉంటుంది కదా, అలా ఈ 2000ని వాడుకోవచ్చు. అలా కొంచెం ఇంకా ఏమన్నా దీంట్లో కూడా ఒకవేళ ఈ మంత్ ఏమి రాలేదు ఎమర్జెన్సీ కానీ హాస్పిటల్స్ కానీ మిగిలిందంటే దాన్ని తీసుకెళ్ళి సేవ్ చేసుకోండి. నెక్స్ట్ మంత్ ఏదైనా రావచ్చు అనుకోకుండా, లేకపోతే ఇన్సూరెన్స్ కానీ ఏదైనా తీసుకోండి. లేదు అది లేదంటే ఒక పాలసీ కట్టండి. పాలసీ కట్టుకున్నట్లయితే చాలా మంచిది. దాన్ని లేదు అక్కడక్కడికే సరిపోతుందంటే, ఎందుకంటే నేను హౌస్ రెంట్ 5000 వేసాను. 5000 వేసినప్పుడు ఒక్కొక్కసారి ఆ 5000కి రాకపోవచ్చు, అక్కడ ఒక 1000 కానీ 2000 కానీ పెరగచ్చు, అక్కడ పెట్టాల్సిందే ఉంటుంది. లేకపోతే మనం అడ్జస్ట్ అవుతామంటే 5000కి కష్టంగా వస్తుంది. అది పెద్ద సిటీస్లలో మనం ఉన్న లొకేషన్ బట్టి నేను చెప్పిన దాంట్లో హౌస్ రెంట్ అనేది చేంజ్ అవుతుంది. మిగతా అది యాజ్ it is కుదురుతుందనే నేను అనుకుంటున్నాను. మీరు కనుక ఈ ప్లాన్ ప్రకారము మీరు వేసుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా అమౌంట్ అనేది savings చేయగలుగుతారు, అలాగే ఖర్చుల్ని మేనేజ్ చేసుకోగలుగుతారు. అలా కాకోకుండా మీరు మొదటిది 5000 కనుక సేవ్ చేయకోకుండా మాకు వచ్చింది 20,000, 20,000లో మేము మంచి హౌస్ తీసుకుంటాము అంటే కనుక savings ఎప్పటికీ అవ్వదండి. తక్కువ వచ్చినా ఎక్కువ వచ్చినా savings అనేది ప్రతి ఒక్కరికి మ్యాండేటరీ కాబట్టి savings అయితే మనము చెయ్యక తప్పదు. ఎందుకంటే ఈరోజు తక్కువ జీతం వస్తుంది, మనం సేవ్ చేయకోకుండా వెళ్ళామనుకో ఫ్యూచర్లో మనకి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎంతో కొంత ఈరోజు తక్కువైనప్పుడే అది తక్కువ తక్కువైనా సేవ్ చేస్తూ ఉంటే రేపటికి పెద్ద అమౌంట్ అదే అవుతుంది. సో నేను మళ్ళీ ఒక్కసారి రిపీట్ చేస్తాను. మనకి 20,000 శాలరీ వచ్చినప్పుడు అందులో 5,000 తీసి ముందే సేవ్ చేసేయండి. రిమైనింగ్ 15,000 ఉంటుంది. 15,000లో 5,000 కానీ హౌస్ తీసుకోండి, సింగిల్ బెడ్రూమ్. అది హౌస్ అంటే మీరు చెప్పినట్టు 5,000కి రాదు అనొచ్చు. ఒక్కసారి మనం ఉన్న లొకేషన్ బట్టి ట్రై చేస్తే సింగిల్ బెడ్రూమ్ వస్తుందని నేను అనుకుంటున్నాను. మేబీ ఇక్కడ ఏమన్నా వేరియేషన్ రావచ్చేమో హౌస్ రెంట్లలో నేను చెప్పిన వాటిలలో. సో 5,000 హౌస్ రెంట్ తీసేస్తే రిమైనింగ్ 10,000 మిగులుతుంది. 10,000లో 3,000 వచ్చేసి కిరాణాకి, రిమైనింగ్ 2,000 ఇంకొక 2,000 వచ్చేసి ఫ్రూట్స్కి అండ్ వెజిటేబుల్స్కి. సో ఇంకొక 1,000 రూపీస్ వచ్చేసి గ్యాస్కి అండ్ పవర్కి. ఇంకా స్కూల్ ఫీజు వచ్చేసి 2,000 రూపీస్ చెప్పాను. ఇంకొక 2,000 రూపీస్ ఉంటుంది. ఆ 2,000 రూపీస్ వచ్చేసి ఎమర్జెన్సీ ఫండ్ అనుకోండి, లేకపోతే మీ కోరికలకైనా అనుకోండి. లేదు ఇంకా మిగిలిందంటే కనుక ఎక్కడో ఒక చోట దాన్ని ఇన్వెస్ట్ చేయండి. లేదు అలా కూడా కాదంటే మీ పిల్లల పేరు మీద పెట్టండి. లేకపోతే ఆ అమౌంట్ని సేవ్ చేసుకొని నెక్స్ట్ మంత్ ఏదైనా సడన్గా అవసరాలకి ఉపయోగపడుతుందంటే సేవ్ చేసి పెట్టుకోండి. ఇలాగే ఫస్ట్లో చెప్పిన 5,000ని మీ దగ్గర సేవ్ చేయకోకుండా దానికి వడ్డీ వచ్చేలాగా ఎక్కడైనా సేవ్ చేయండి. ఫిక్స్డ్ డిపాజిట్ కానీ ఆర్డీ కానీ ఇలా చేసినట్లయితే కనుక మీకు వడ్డీకి వడ్డీ వస్తుంది. దాన్ని ఇంక ఎంతో కొంత మన ఇంట్లో బీరువాలో అట్లా పెట్టుకుంటే దాని వాల్యూ ఏం పెరగదు. సో దాన్ని తీసుకెళ్ళి ఎక్కడో ఒక చోట మనకి బ్యాంకులో కానీ పెట్టినట్లయితే ఎంతో కొంత ఇంట్రెస్ట్ అస్సలు వచ్చేదాన్ని రాకుండా ఉండేదానికంటే కొంచెం వచ్చేది మేలు కదా. గుడ్డి కన్నా మెల్ల మేలు అంటారు కదా, అసలే రాకుండా ఉండేదానికన్నా కొంచెం వచ్చేది బెటర్ అని నా ఒపీనియన్ అండి. సో ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, నేను చెప్పిన budget ప్లాన్ కనుక మీరు ఫాలో అయితే ఖచ్చితంగా సేవ్ చేయగలుగుతారు, ఖర్చుల్ని మేనేజ్ చేసుకోగలుగుతారు, అలాగే మీ ఫ్యూచర్ అనేది బాగుంటుంది. అలా కాకోకుండా మీరు మొదటగా సేవ్ చేయకపోతే ఎప్పటికీ మనము సేవింగ్స్ చేయలేము, ఎక్కడున్న వాళ్ళం అక్కడే ఉంటాము. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు ఒక చిన్న కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే నెక్స్ట్ ఎలాంటి వీడియో కావాలో మీరు కామెంట్ రూపంలో తెలియజేసినట్లయితే మీకు అలాంటి వీడియో చేస్తానండి. నెక్స్ట్ వీడియోలతో మీ ముందుకు వస్తాను. Until less, bye bye.